నగరంలోని మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నందు మున్సిపల్ కమిషనర్ నందన్ మాట్లాడుతూ తుఫాను హెచ్చరికల ప్రభావంతో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు నెల్లూరు నగరంలో ఇంజనీరింగ్ శానిటేషన్ రెవెన్యూ టౌన్ ప్లానింగ్ తదితర విభాగాలను సమన్వయం చేసినట్లు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని తెలియజేశారు అలాగే డివైడర్ల మధ్యలో ఎటువంటి బ్యానర్లను ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తే చర్యలు తీసుకుంటామని ప్రకటించారు సిల్ట్ డిసిలిటేషన్ హ్యాక్ చెకప్ టేకప్ చేసాం ఒకవైపు మైనర్ అండ్ మీడియం ట్రైన్స్లో స్పెషల్ లేబర్తోనూ మేజర్ ట్రైన్స్లో ఇంజనీరింగ్ సిబ్బంది యంత్రాల ద్వారా చేయడం జరిగింది కాబట్టి ఈ రోజున మొన్న అంత పెద్ద వర్షం వచ్చినప్పుడు కూడా ఎక్కడ కూడా మనకి పెద్దగా ఇబ్బంది లేకుండా ఉంది అదేవిధంగా అండర్ పాస్ విషయానికి వచ్చినట్లయితే రామలింగపురం అండర్ ఫ్రీ ఒకప్పుడు వర్షం పడితే గంటల కొద్ది ట్రాఫిక్ అంతరాయం జరిగేది ఇసారినటువంటిది ఏమీ లేదు దానికి కారణం గౌరవ పురపాలక శాఖ వార్తల వారి యొక్క ముందు చూపు అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు కోటారెడ్డి సేదరెడ్డి గారి యొక్క వారి యొక్క ఆలోచన అదేవిధంగా మున్సిపల్ అధికారులు అందరూ మిలితమై అక్కడ ఒక గతంలో ఉన్నటువంటి నలభై సంవత్సరాల క్రితం కట్టినటువంటి పైపు కలవట తీసేసి బాక్స్ కలవట వేయడల ద్వారా పైరించి వస్తున్నటువంటి వరద నీరు అండర్ పాస్ కి దికి వెళ్లకుండా డైవర్ట్ చేయడం జరిగింది దానివల్ల ఈరోజు ఎంత వర్షం వచ్చా కూడా రాములంగాపురం అండర్ బ్రిడ్జ్కి ఎటువంటి ఇబ్బంది లేదు అదేవిధంగా మామిటో లేవు నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి పంప్ సైజ్ సైజ్ పెంచడంతో పాటు పైనుంచి వస్తున్నటువంటి వాటర్ టెక్క ఎర్రకట్ట ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాటర్ని డైవర్ట్ చేయడం అదేవిధంగా విజయమహల్ గంట దగ్గర ఉన్నటువంటి బాక్స్ కలవట్ కానివ్వండి అదేవిధంగా ఆత్మగూరు బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి అండర్పాస్ కానివ్వండి అక్కడ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవడం ద్వారా ఈరోజు అండర్పాస్ దగ్గర ఎటువంటి వాటర్ పెంచుకోవడం లేదు అయితే ఆత్మగూరు బస్ స్టాండ్ అండర్పాస్ దగ్గర వాటర్ నిలబడడానికి ప్రధాన కారణం సర్వేపల్లి కెనాల్లో గత కొన్ని సంవత్సరాలుగా పెరిగిపోయినటువంటి పొడిగాని తీయడం ఎప్పుడైతే సర్వేపల్లి కెనాల్లో పొడికి తీసామో ఆత్మకూరు అండర్పాస్ దగ్గర నుంచి వాటర్ పైకి రావడం డైరెక్ట్గా కిందికి సర్వేపల్లి కెనాలు పడుతున్నాయి అంటే గతంతో ఈ రోజు ఆరు అడుగులు ఆరు అడుగులు మేరకు మట్టిని అక్కడ సిల్డింగ్ తీయడం జరిగింది సర్వేపల్లి కెనాల్లో ఈ విధంగా ముందస్తు చర్యలు ముఖ్యంగా మేజర్ డ్రైన్స్ ఇరిగేషన్ కెనాల్స్ మైనర్ డ్రైన్స్ మీడియం డ్రైన్స్ అన్ని కూడా ముందుగా తీయడం వలన ఈ రోజు నగరంలో ఎక్కడ కూడా వాటర్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు దీన్ని సహకరించినటువంటి ప్రజలకు మరియు ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మనకు మనం సిద్ధి నగర్ కావచ్చు జయలలిత నగర్ కావచ్చు అహ్మద్ నగర్ కావచ్చు అదేవిధంగా గోడిగాంజ్ రోడ్ కావచ్చు ఈ ఏరియాలో సాధారణంగా మనకి వైకుంఠపురం ఈ ప్రాంతాల్లో ముంపు ఉంటుంది అదే రూరల్ బైస్ మనకి శ్రామిక నగరం సుందరాయి కాలనీ ఆ ప్రాంతాల్లో కూడా కొంతమేర ముంపు కురవుతుంది అయితే వీట ఇటు ఇటు ఒకవేళ ముంపు కురేటువంటి పరిస్థితి వచ్చినట్లయితే ప్రజలకు పునరావాసం ఏర్పాటు చేయడం కోసం పునరావాస కేంద్రాలను మనం ఇప్పటి వరకు పద్నాలుగు కేంద్రాలను సిద్ధం చేసి పెట్టాం అందులో కర్ణాల మిట్ట హై స్కూలు కల్లూరుపల్లిలో ఉన్నటువంటి జడ్పీ హై స్కూలు అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గాదావర శ్రీ నగర్ అట్లాగే వైఎస్ఆర్ నగర్ కొత్తూరులో ఉన్నటువంటి అర్మన్ హెల్త్ సెంటర్ ఓల్డ్ మిల్ ఓల్డ్ మున్సిపల్ ఆఫీసు డీకేడబ్ల్యూ కాలేజ్ అట్లాగే మీకు బాలసా దర్గాల పడి ఇప్పుడు రిహాబిలిటేషన్కి కావాల్సినటువంటి అదే అదేవిధంగా గుంటబడి బీబీ కాలేజ్ సంతపేట పిఎన్ఎం హై స్కూలు జనల్ స్ట్రీట్లో అదేవిధంగా పిఎంఆర్ హై స్కూలు రంగనాయికల్పేట బాజీ తోట మున్సిపల్ స్కూలు బీవీఎస్ గర్ల్స్ హై స్కూలు మన నవాపేటలో అదేవిధంగా ఆర్ఎస్ఆర్ స్కూలు ఇవన్నీ కూడా సఫిషియంట్ వాటర్ సప్లైతో పాటు ఇక్కడ టాయిలెట్ ఫెసిలిటీ ఉంది ఎలక్ట్రిసిటీ ఉంది ఆ విధంగా వాటరు టాయిలెట్ అదేవిధంగా లైటింగ్ అన్ని రకాల అరేంజ్మెంట్స్ ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నామని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాను సార్ గతంలో మన రుక్ల పండిన జరిగే టైంలో రెండు ప్రశ్న వచ్చినప్పుడు డీకేలో అక్కడ ఉండే వీళ్ళు తీసుకు ట్రై చేస్తే మంత్రి గారు ఏం చెప్పారంటే అది గర్ల్స్ కాలేజీ సో వాళ్ళ వాళ్ళ హాస్టల్ ఉంది సో అక్కడికి బయట అవుట్ సెంటర్ కరెక్ట్ కాదు ఇంకేదైనా రియాబేషన్ సెంటర్ చూద్దాం అని చెప్పి సో నెల్లూరు ఫెబో లేదంటే కళ్యాణ పంపాలు చూస్తారు మళ్ళీ ఇప్పుడు దాన్ని రియాబేషన్ సెంటర్ పట్టడం అంటే ప్రత్యామ్నాయం ఉంచాము అయితే అందులో ఇప్పుడు మనకి డీకేడబ్ల్యూ కాలేజీ లేదా దర్గా అనే రెండు ఆప్షన్ ఇచ్చాము ఇప్పుడు బాలసా దర్గాలో ఆల్రెడీ స్ట్రక్చర్స్ వేసి పిల్లర్స్ వేసి కాంక్రీట్ స్ట్రక్చర్స్ ఉన్నాయి అక్కడ టాయిలెట్స్ కూడా సబ్షన్ నెంబర్ ఆఫ్ టాయిక్స్ ఉన్నాయి మనం మన దర్గా అప్పుడు సపరేట్ వాటర్ పైప్ లైన్తో పాటు బోర్వేల్ కూడా వేయించున్నాం అక్కడ సో అక్కడ ఎటువంటి ఇబ్బంది దర్గాని మనం ప్రత్యామ్మే ఏర్పాటు చేసుకున్నాం మహారాష్ట్ర ఏర్పాటు ఓకే సార్